షిండే కదా, ఇతను శర అజిత్ పవార్ శరద్ పవార్ వాళ్ళ పార్టీ నుంచి కదా, ఎన్సీపీ నుంచి కదా ఇతను గెలిచింది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇతను చేసిన పని ఏందయ్యా అంటే మొన్న కార్పొరేషన్ ఎలక్షన్స్లో పూణే వీళ్ళకి మంచి డామినేటెడ్ ప్లేస్, పూణేలో మళ్ళీ వెళ్ళి శరద్ పవార్తో కలిసి ఎలక్షన్కి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీతో పొత్తు పెట్టుకున్నావు, బీజేపీ గవర్నమెంట్లో ఉంటూ శరద్ పవార్తో ఎట్ట పొత్తు పెట్టుకుంటా అంటే ఇతని ప్లానింగ్ ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఎట్లాగో దెబ్బతినేస్తుంది, నేను ప్రతిపక్ష నాయకుడిని అయిపోదాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
శరద్ పవార్ ప్లేస్ ఇతను ఆక్యుపై చేసుకుందాం అనుకున్నాడు.
అదే. హ్మ్.
ప్రజలు తిరస్కరించారు.
హ్మ్. హ్మ్.
అక్కడ పూణేలోనే బీజేపీ భారీ మెజార్టీ ఇచ్చారు. వీళ్ళకి రెండు మున్సిపల్ రెండు కార్పొరేషన్లో బలం ఉంది. ఆ రెండు కార్పొరేషన్లో బీజేపీ కూటమితో కలిసి పోటీ చేయకుండా శరద్ పవార్ కూటమితో కలిసి పోటీ చేశాడు బీజేపీ గవర్నమెంట్లో డిప్యూటీ సీఎం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పటికైనా పెంట ఈ క్యారెక్టర్ అనుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ షిండేతో అని షిండే నన్ను సీఎం కావాలి, ఈయనదో అని ఈయన నేను భవిష్యత్తులో సీఎం కావాలంటే విడిగా ఉండాలి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటి పోయారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా బీజేపీకి టెన్షన్ పోయినట్టు అక్కడ
అంటే ఎన్‌సీపీ ఇప్పుడు బీజేపీ కూటమితో ఉన్నట్టే కదా!
కదా, కుటుంబంలో భాగస్వామి
బీజేపీలో ఉన్నట్టే కదా! అదే అంటున్నాను మరి. అదే ఎఫెక్ట్ అవ్వదా రేపొద్దున్న ఈ మరణం అనేది?
అదే అంటుంది. ఇంకేముంది పో అవడానికి.
హ్మ్.
ఇప్పుడు ఆయన ప్లేస్లో వాళ్ళ ఆవిడ రా వస్తుందా ఏంటనేది చూడాలంతే.
హ్మ్. హ్మ్. సరే, ఒకప్పుడు వైఎస్ రాజశేఖర్ గారి మరణం అది అది హెలికాప్టర్ అనుకోండి. అప్పుడు కూడా ఒక చాలా ఒక సస్పెన్స్ క్రియేట్ అయింది. ఓకే. ఇది ఇక్కడే కాబట్టి జరుగుతుంది. అంటే ఇన్ని జరుగుతున్నా రేపొద్దున్న ఇలాంటి డిప్యూటీ సీఎంలు గాని, సీఎంలు గాని ఇలా అద్దె విమానాల్లో వెళ్ళడం అనేది రేపొద్దున్న.